హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రమేష్ అండి. ఈరోజు టాపిక్ వచ్చేసేసి ఏంటంటే తులారాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ నెల, ఈ నెల మొత్తం సంక్రాంతి వరకు ఎలా ఉంటుంది అని చెప్పేసి చెప్పడానికి ఈ టాపిక్ అండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు వినండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మంచిగా ఫుల్ ఫుల్ వీడియో చూడండి. అప్పుడు మీకు అర్థమవుతుంది ఎలా ఉండాలి, ఏ రకంగా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తగా ఉండాలి, ఎలా జాగ్రత్త వహించాలి జాగ్రత్త వహించాలి అని చెప్పేసి మీరు తెలుసుకోండి. తెలుసుకొని దాని ప్రకారంగా మీరు జాగ్రత్తగా వెళ్ళిపోండి. ఈ ఈ మాసం మొత్తం తులారాశి వాళ్ళకు చాలా బ్రహ్మాండమైన మాసం అండి. ఈ బ్రహ్మం ఈ మంత్ ఈ ఈ రాశి వాళ్ళకి చాలా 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 అన్నిట్లా బెనిఫిట్స్ ఉన్నాయి, లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. అవి కూడా చెప్తాను, మొత్తం పూర్తిగా వినండి. ఈ రెండు వేల నాలుగులో రెండు రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా ఈ అయిపోతుంది. కొద్ది రోజుల్లో రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమవుతుంది. వీళ్ళకి తులారాశి వాళ్ళకి ఆర్థిక పరంగా కానీ, వ్యాపారం కానీ, విద్యా విద్యాపరంగా కానీ చాలా బాగుంటుందండి ఈ తులారాశి వాళ్ళకి. ఈ డిసెంబరు సెవెంటీన్ అంటే శనివారం రోజున వీళ్ళకి చాలా చాలా మంచి రోజు అండి. ఏదన్నా అనుకుంటే కంపల్సరిగా జరుగుతుంది తులారాశి వాళ్ళకి. ఈ ధను ధనుర్మాసం వాళ్ళకి చాలా మంచిదండి. ఈ చెత్త వచ్చేసి మూడు నాలుగు పాదాలు ఉంటుంది. స్వాతి ఏమో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటుంది. విశాఖ వచ్చి ఒకటి రెండు మూడు పాదాలు ఉంటుంది. ఈ పేరు వచ్చేసేసి రా రీ రు తు తే తా తే అని చెప్పేసి ఈ ఇవి అక్షరాలు ఉంటాయి కదా, వాళ్ళకి తులారాశి వర్తిస్తుందండి. వీళ్ళు మంచిగా రాహు కేతువు మంచిగా ధన ప్రాప్తి వస్తుందండి. అంటే అన్నీ వెళ్ళిపోతాయి, రాహు వెళ్ళిపోతే, కేతు వెళ్ళిపోతాయి, అన్నీ వెళ్ళిపోతాయి అండి, అన్నీ వెళ్ళిపోతాయి. వీళ్ళు వీటన్నిటికీ యజమాని ఎవరు అంటే శుక్రుడు. శుక్రుడు అంటే శని, శనికి అడ్డు అడ్డంకుడు అంటే శుక్రుడు. అన్ని గ్రహాలలో మంచి పవర్ఫుల్ గ్రహం ఏంటంటే శుక్రుడు అన్నట్టు. శుక్రుడు ఈ తులారాశి వాళ్ళకి మంచిగా బాండింగ్ అయిపోయిందండి. వాళ్ళకి చాలా చాలా మంచి రోజు అండి తులారాశి వాళ్ళకి. మళ్ళా ఈ తులారాశి వాళ్ళకి అంటే నాకు తెలిసింది ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. ఆస్ట్రాలజీ పక్కంగా కొంతమంది పూజారులు ఉంటారు కదా, పెద్ద పెద్ద పూజారులు ఉంటారు కదా, వాళ్ళను అనుసరించుకొని నేను కొన్ని మ్యాటర్స్ ఇన్ఫర్మేషన్ లా తీసుకొని మీకు చెప్తున్నాను. నాకు అంతగా తెలియదు. ఆస్ట్రాలజీ ప్రకారంగా కొంతమంది పూజారుల ప్రకారంగా నేను చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా వినండి నేను చెప్పేదాకా. ఈ ఈరోజు ఈరోజు ఈ వీడియోలో మాత్రం కంపల్సరీగా చూడండి.
ఏం లేదండి, ఈ ఎలాంటి వ్యాపారం కానీ మంచిగా ఎదుటి వాళ్ళతో మంచి మర్యాదపూర్వకంగా మంచిగా మీరు అనుకున్నది కంపల్సరీ సాధిస్తారండి. మళ్ళీ కంపల్సరీ సాధిస్తారు. ఎలాంటి ప్రయాణాలను కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా మంచిగా జాగ్రత్తగా వెళ్తే మాత్రం మంచి జాగ్రత్తగా మంచిగా జరుగుతుందండి తులారాశి వాళ్ళకి. మళ్ళీ ఈ తులారాశి వాళ్ళు కొంత లేడీస్ వాళ్ళు డిస్టర్బ్ చేస్తారు, కానీ వాళ్ళతో డిస్టర్బ్ కాకుండా మంచిగా జాగ్రత్తగా ఉండండి. నేను చెప్తాను చూడండి. ఈ పేరుతో ఉన్న తులారాశి తులారాశి వరకు అతిపెద్ద శత్రువు ఈ సంక్రాంతి లోపు మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తుందండి. ఈ క్షణమే ఆమెను వదిలేయండి, లేకపోతే కనుక మీ జీవితంలో అనేక కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందండి. అయితే ఏ పేరుతో ఉన్న స్త్రీ తులరాశి వారికి అతిపెద్ద శత్రువు. అలాగే మరి మీ జీవితాన్ని నాశనం చేయడానికి తను ఏ విధంగా ప్రయత్నిస్తుందో అంటే వివరాలు ఈ వీడియోలు చూద్దామండి. ఇప్పుడు మొత్తం ఈ తులారాశి వాళ్ళు ఉన్న స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు ఏంటంటే కొంత చెడు ప్రవర్తనలకు వెళ్ళేసి తులారాశి వాళ్ళను డిస్టర్బ్ డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నిస్తానండి. ఈ తులారాశి వాళ్ళు చిల్లర వ్యాపార చిల్లర వ్యాపారంలో కానీ జాబ్ పరంగా కానీ మంచిగా ముందుకెళ్తారండి. ముఖ్య విషయంగా ఏంటంటే తులారాశి వారు ఈ యొక్క లైఫ్లో మీకు కొంతమంది కొంతమంది స్నేహితులు కానీ బంధువులు కానీ అడ్డంకులు రావచ్చు, కానీ వాళ్ళను తొలగించాలండి. తొలగిస్తే మాత్రం చాలా బాగుంటుందండి. ముఖ్యంగా స్త్రీని యొక్క నాశనం కోరుకుంటుంది. మీ యొక్క లైఫ్ మీరు ఎదుగుదలతో కాకుండా చూ చూ చూస్తుందండి, మీ ప్రయత్నిస్తుంది. అంటే తను మిమ్మల్ని ట్రాప్ చేయాలని ప్రయత్నిస్తుంది. ఈ విషయంలో జాగ్రత్తగా జాగ్రత్తగా పురుషుల విషయంలో అంటే తులరాశి చెందినటువంటి పురుషుల విషయంలో ఈ యొక్క అంశం అనేది కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని టాప్ చేసి మీ కుటుంబానికి మిమ్మల్ని దూరం చేయడానికి తెగ ప్రయత్నం చేస్తుంది. గత కొంతకాలంగా తన నీ పైన ఉన్న ప్రేమను మోపడానికి ప్రయత్నం చేస్తుంది. సో మీరు లొంగద్దు, అలాంటి వాళ్ళకి అస్సలు లొంగద్దు. స్త్రీ పట్ల తులరాశికి చెందిన పురుషులు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అని చెప్పుకోవాల్సిన చెప్పుకోవాల్సిన అంశం అండి ఇది. సంక్రాంతి ఎప్పటి వరకు అంటే సంక్రాంతి లోపు మీ పైన ఒక పెద్ద నిందను వేయడానికి ప్ర తను ప్రయత్నం చేస్తుంది. ఆ స్త్రీని మీరు దూరం పెట్టడమే చాలా ఉత్తమం. మీరు పని చేసే చోట కావచ్చు, జాబ్ చేసే చోట కావచ్చు, విద్య విద్య చేసే చోట కావచ్చు, జర్నీలో కావచ్చు, ఎక్కడైనా సరే ఆ వాళ్ళు అలాంటి వాళ్ళు మీ జీవితాన్ని నాశనం చేయడానికి మాత్రం కోరుకుంటారు కంపల్సరీగా అండి. ఈ ఈ మూడు అక్షరాల పేరున్న స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళు కంపల్సరీ మీ లైఫ్లో రాకుండా చూసుకోవాల బాధ్యత మీరే అండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పేరున్న వాళ్ళు వచ్చిందనుకో మీ లైఫ్ చాలా అంటే ఖరాబ్ అయిపోతుందండి. అలాగే పారుమూరలతో ఏ విధంగా ఉన్నారో వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, పద్ధతి మనకు ఖచ్చితంగా విషయంపై అవగాహన కల్పిస్తుంది. కాబట్టి మీ జీవితాన్ని నాశనం చేయడానికి తను ప్రయత్నం చేస్తు చేస్తుందా, మిమ్మల్ని ట్రాప్లో పడేదానికి ప్రయత్నం చేస్తుందా, మిమ్మల్ని ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తుందా, ఎలాంటి విషయమైనా సరే మీరు జాగ్రత్తగా ఉండాలని. ఈ సమయంలో చిన్న పొరపాటు చేసినా కానీ మీ జీవితం మొత్తం తలకిందులుగా చేసేస్తుందండి. జాగ్రత్తగా ఉండాలి. తన మీ తను మీ పైన పేరు ప్రేమతో కాదు, జీవితాన్ని నాశనం చేయడానికి నీ లైఫ్లో వస్తుందని చెప్పేసి మీరు గ్రహించాలి గ్రహించాలండి. ఈ పరాయి స్త్రీ పరాయి స్త్రీల పట్ల తులా భాషకు చెందిన పురుషులు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇదే. లేకపోతే మీ యొక్క జీవితం ఖరాబ్ అయిపోతుంది, నాశనం అయిపోతుంది అండి. ఒకవేళ మీ సంతానం సంతానం కనుక ఉండి మీ ఉంటే కూడా సర్వనాశనం, అంటే వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా నాశనం అయిపోతారు. కాబట్టి ఆ అమ్మాయిలను పడి ట్రాప్లో ట్రాప్లో పడకుండా చూసుకోవాలండి కంపల్సరీ. మీ యొక్క లైఫ్లో కానీ కొత్తగా ఉంటారు కదా, లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడా ముందు జాగ్రత్తగా మంచిగా చూసుకోవాలండి. ఎటువంటి అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే మీరు చేసినటువంటి చిన్న తప్పు పొరపాటు వారికి అవకాశం ఇచ్చినట్టుగా అవుతుంది. కాబట్టి మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకో చేసుకుంటానని చెప్పేసి మళ్ళీ తర్వాత బాధపడకండి. కంపల్సరీగా పురుషులు జాగ్రత్తగా జాగ్రత్తగా వహించాలి. చాలా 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 జాగ్రత్తగా వహించాలి. అస్సలు వాళ్ళతో మంచిది మంచిదే కాదే కాదు, వారికి పెద్ద అవకాశం మారుతుంది. కాబట్టి పరాయి స్త్రీల పట్ల తులారాశికి చెందిన పురుషులు అప్రమత్తంగా ఉండాలి. ఈ సంక్రాంతి లోపు తను మిమ్మల్ని మిమ్మల్ని ట్రాప్ చేయడానికి చాలా చాలా ప్రయత్నం చేస్తూ ఉంటా ఉంటారు. కంపల్సరీగా వాళ్ళ చేతిలో మీరు ఖరాబ్ కావద్దు. అంటే మీ లైఫు సర్వనాశనం చేయకు చేసుకోకుండా ఉండాలి కంపల్సరీగా. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు అమ్మాయిలకు వచ్చేప్పుడు పేరు లే లెటర్ ఏంటంటే ఎల్ అనే అక్షరాలు ఉంటాయి కదా, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. కే అనే జాగ్రత్తగా కే అనే అక్షరం ఉంటుంది కదా, వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎం అనే అక్షరం ఉంటుంది కదా, వాళ్ళతో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ మూడు లెటర్స్ ఉన్న వాళ్ళ లేడీస్ అంటే వాళ్ళని పొరపాటు పడద్దు వాళ్ళ అని అంటున్నాను. ఆస్ట్రాలజీ ప్రకారంగా నేను చెప్తున్నాను. శాస్త్రవేత్తలు పూజారులు ఉంటారు కదా, పెద్ద పెద్ద పూజారులు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా కొంచెం ఇన్ఫర్మేషన్ తీసేసుకొని చెప్తున్నాను. జాగ్రత్తగా ఉండాలని చెప్పి, జాగ్రత్త వహించాలని చెప్పేసి కంపల్సరీగా మీరు ఇలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు మీకు లైఫ్లో లైఫ్లోకి రాకుండా చూసుకోవాలి.
ఈ స్త్రీ స్త్రీలతో తులరాశి వారికి చెందిన స్త్రీలు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆఫీస్లో కూడా మీపై అధికారులు ఉంటారు కదా, అధి అధికారుల దగ్గర కూడా మీరు జాగ్రత్తగా ఉండాలండి. ఇంకా విద్ విద్యాపరంగా కానీ జాబ్ పరంగా కానీ చాలా బాగుంటుంది తులారాశి వాళ్ళకి. కానీ ఈ చెప్పిన అక్షరాలు ఉంటారు కదా, కొంచెం వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. చెడు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి తులారాశి వారు తగిన జాగ్రత్తగా కంపల్సరిగా తీసుకోవాల్సిందే. అనుకూలంగా మార్చుకోవడానికి, ప్రతికూలతతో అనుకూలంగా మార్చుకోవడానికి శుభ్రత శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొరపాటు వస్త్రాన్ని సమర్పించండి. అలాగే శని దేవునికి ఆరాధన కూడా చేయాలి, చాలా మంచిదండి. ఎక్కువ బాధలు వస్తాయి కదా, బాధలు కానీ కష్టాలు వచ్చినప్పుడు చాలామంది చాలామంది శని భగవాన్ శని భగవాన్ని నిందిస్తారు కదా, అలా అస్సలు చేయకూడదండి చేయకూడదండి. ఏ నాకు మంచి జరగలేదు కదా అని చెప్పేసి శనిదేవుని తిట్టుకుంటారు కదా, అలా అస్సలు చేయకూడదు, కంపల్సరిగా మంచిది కాదు. మనీ మళ్ళీ శని సూత్రపారాయణం చేయండి, ఖచ్చితంగా శుభ శుభకరమైన ఫలితాలు మీరు పొందుతారు. ఆర్థిక పురోగతిని కోసం మీ శ్రీ మహాలక్ష్మి దేవిని ఆరాధించండి, శివారాధన చెయ్యండి. మీరు జీవితంలో మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి ఆ శివయ్య మిమ్మల్ని కాపాడుతాడు. అలాగే మీ శక్తి శక్తి మెరుపు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాలని మీరు ఖచ్చితంగా పొందుతారు, కంపల్సరీగా పొందుతారండి. ఇంకా ఈ బంధువుల బంధువులతోని మిత్రులతోని స్నేహితులతోని కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతే, ఏం లేదు, చూసి వెనక ముందు చూసి కొంచెం జాగ్రత్తగా వహించాలండి. అంటే మెలగాలి వాళ్ళతోని కంపల్సరీగా. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఈ సంక్రాంతి లోపు మంచి శుభవార్త వింటారు. తులారాశి వాళ్ళు మంచి మంచి ఫలితాలు ఉంటాయండి. నేను చెప్తున్నా ఏంటంటే ఈ వాళ్ళు ఒకసారి చూడండి ఎలా ఉంటుంది, జాగ్రత్తగా ఉండి రోజు దీపారాధన, శివారాధన, ఇంకా శనిదేవుని గ్రహ గ్రహాల చుట్టూ ఉంటాయి కదా కొన్ని కొన్ని పూజలు ఉంటాయి కదా, అవి చేయండి. వారానికి కంపల్సరీగా చేయండి. మంగళవారం రోజు, శనివారం రోజు, శుక్రవారం రోజు కంపల్సరీగా పూజించండి. మంచిగా టెంపుల్స్కి వెళ్ళండి. వెళ్ళేసి మంచి భక్తితో పారాయణ చేయండి. మంచి ఫలితాలు పొందుతారు మీరు, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ పొందుతారండి. నేను నేను చెప్తున్నా, ఎందుకంటే కొంతమంది ఇన్ఫర్మేషన్ వల్ల నేను తీసుకొని మీకు చెప్ చెప్తున్నా కాబట్టి మీరు కొంచెం పాటించండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పది మంది మిత్రులకి అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి చెప్పండి. ప్లీజ్ ప్లీజ్ దయచేసి అండి. అందరికీ ఏమన్నా ఇందులో పొరపాటు ఉంటే కంపల్సరీగా నన్ను క్షమించండి ప్లీజ్, దయచేసి అండి. నేను ఏదో తెలిసి తెలియని ఏమన్నా తప్పు పొరపాటు మాట్లాడితే నన్ను క్షమించండి, దయచేసి ఏమనుకోవద్దు ప్లీజ్ అండి. అందరికీ నమస్కారం అండి, ధన్యవాదాలు అండి.